సినిమా రిలీజ్కి ముందు ట్రైలర్ అనేస్తారు చూసారా? ఇప్పుడు ప్రస్తుతం మన కళ్ళతో మనం చూసేవి, మన చెవులతో మనం వింటుంది, ప్రస్తుత సమాజంలో జరుగుతున్న వాటిని చూసి అమ్మో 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 అని మనం అంటున్నాం. ఇది ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా అంటారు చూసారా, ముందు ముందు ఉంది ఇంకా. మనుషులకి బొత్తిగా దేవుడు అంటే అస్సలు అస్సలు ఏ మాత్రం భయం లేని తరం. ఒక విషయం చెప్తాను, మీరు ఆలోచించండి. ఇప్పుడు రాబోయే తరం కూడా ఎలా ఉంటుందో చెప్పమంటారా? ఒకప్పుడు నోవహు తరం ఎలా ఉందో సేమ్ రాబోతున్న తరాలు కూడా అలానే ఉంటాయి. అది మీరు నమ్మండి. మీరు బైబిల్ నమ్ముతున్న వాళ్ళైతే ముమ్మాటికి దీన్ని నమ్మవలసిందే. ఎందులో అందులో ఎందుకు ఎంత బలంగా చెప్తున్నానంటారా? యేసు ప్రభు రాకడ దినాలు కూడా ఎలా ఉంటాయన్నాడు? నోవాకు దినాలే. మనమంతా కూడా ఇప్పుడు చాలా యుగాంతానికి వచ్చేసాం, అంత్య దినాల్లోనికి ప్రవే ప్రవేశించేశాం. యేసు రాకడతోనే ప్రారంభమైపోయా అంటున్నాం. ఈ రెండు వేల సంవత్సరాలలో సంవత్సరం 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 తరాలు గడుస్తున్న కొద్దీ ఈ సమాజంలో నీతి పెరుగుతుందంటే లేదు, అవినీతి. న్యాయం అంటే లేదు, అన్యాయం. మానవత్వం అంటే లేదు, దుష్టత్వం. అవినీతితో, అన్యాయంతో, దుష్టత్వంతో, దుర్మార్గంతో మంచికి చోటు లేక మనిషి మనిషిని ఎంతగా దోచుకుంటున్నాడో, మనిషి మనిషిని ఎంత దారుణంగా చంపుతున్నాడో, ఎలా మోసం చేస్తున్నాడో, ఎలాంటి భయంకరమైన సిచ్యువేషన్స్ ఈరోజు మనం ప్రత్యక్షంగా మన కళ్ళతో చూస్తున్నామో, ఎన్ని సంఘటనలు కదా. కొన్ని కొన్ని వింటుంటేనే భయం వేసిపోతుంటుంది, భయం వేస్తుంటుంది. ఏంటి ఇలాంటి మనుషులు ఉన్నారా సమాజంలో? ఏంటి ఇలాంటి వాళ్ళ తరంలో మనం ఉన్నామా? ఏంటి మన చుట్టూ ఇన్ని జరుగుతున్నాయా? ఏమండి నిజంగా ఒక్క ఒక్క మాట చెప్తాను, మీరు ఆలోచించండి. అసలు మనిషి మనిషిని నమ్మే రోజులండి ఈరోజు. అస్సలు భార్య భర్తను, భర్త భార్యను, తల్లిదండ్రులు పిల్లలను, పిల్లలు తల్లిదండ్రులను, అసలు ఎవరిని ఎవరు నమ్మే రోజులు కాదండి ఇది. మనుషులు స్వార్థ ప్రియులు అన్నాడే, ధనాపేక్షలు అన్నాడే, బింకములాడువారు అన్నాడే, అవిధేయులు అన్నాడే, అసహ్యులు అన్నాడే, తల్లిదండ్రులకు పట్ల కృతజ్ఞత లేనివారు అని మాట్లాడాడే, గర్వాంధులు అని మాట్లాడుకుంటూ వచ్చాడే. ఇవన్నీ ఈ రోజుల్లో మనం చూడటం లేదు. ఏం చూశారు? ఇప్పుడు చూసింది చాలా కొంచెమే. సినిమా రిలీజ్కి ముందు ట్రైలర్ అనేస్తారు చూసారా? ఇప్పుడు ప్రస్తుతం మన కళ్ళతో మనం చూసేవి, మన చెవులతో మనం వింటుంది, ప్రస్తుత సమాజంలో జరుగుతున్న వాటిని చూసే అమ్మో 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 అని మనం అంటున్నాం. ఇది ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా అంటారు చూసారా, ముందు ముందు ఉంది ఇంకా. ఈ ట్రైలర్కే గుండె గుండె ఆగిపోతుంటే, ట్రైలర్కే భయపడిపోతుంటే, మొన్నెక్కడో ఏమంటే ఎక్కడా పశ్చిమ బెంగాల్లో ఒక ఇన్సిడెంట్ గురించి మనం విన్నాం.
అది అది మర్చిపోకముందే ఏమండి, ఎక్కడ ఉత్తరాఖండ్లోనో బీహార్లోనో మరొక ఇన్సిడెంట్, ఇది మర్చిపోకముందే ఆంధ్రాలో ఒక ఇన్సిడెంట్, అది మర్చిపోకముందే ఈరోజు చూడండి అక్కడ కృష్ణా జిల్లాలో జరిగిన ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన దారుణం. ఏంటివి ఇవన్నీ? ఏదో ఇన్సిడెంట్ జరగగానే ఆ ఒక్క రోజు రెండు రోజులు వేడి వేడి వేడి, మరలా ఏమండి మళ్ళీ మూడు రోజులు మరొకటి జరుగుతుంది, మరలా మళ్ళీ ఆ రోజంతా మరలా దాన్ని మర్చిపోయే మరొకటి. ఇది నిరంతరం నిత్యకృత్యాలుగా మారిపోతున్నాయి. అలా అని ఏమండి మరి ఇలాంటి సమాజంలో ఇలాంటి మనుషుల మధ్య ఎలా అండి అని అంటారా? బ్రతకటం కష్టం. నో, బ్రతకొచ్చు అని చెప్పడమే నోవా జీవితం. అందుకే దేవుడు, నాయనా నీ చుట్టూ ఉన్న సమాజాన్ని చూశాను రా నోవాహు. అసలు ఎవరికి ఎంత ఏమండి ఆ సందర్భాలు మనం చదువుతున్నప్పుడు మీకు తెలుసు కదా, మీరు ఆల్రెడీ నోవకాలం అనగానే మీరు విని విని ఉంటారు కనుక నేను ఎక్కువగా మీకు చెప్పదలుచుకోలేదు. నోవా వెళ్ళి నోవాతో దేవుడు చెప్పాడు, ఇదిగో ఈ తరములో నీవే నీవే అన్న పదాన్ని చదువుతున్నప్పుడు నీవే, బా అది చిన్న మాట కాదండి. దేవుడు నోవా గురించి నీవే అని అంటున్నాడు అని అంటే ఇంకెవ్వడు లేడు నాయనా, ఇంకెవ్వడు కాడు అని. ఎలాంటి అసలు బ్రతకటం? అందరూ చెడిపోయినప్పుడు ఇతను కూడా చెడిపోవచ్చు కదా, అందరూ భక్తిహీనులైనప్పుడు ఇతను కూడా భక్తిహీనులు అయిపోవచ్చు కదా. ఈరోజు మన పిల్లలు కావచ్చు, ఈరోజు పెద్దలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, తప్పెందుకు చేశారంటే ఆడు తాగాడు నేను తాగాల్సి వచ్చింది అంటారు, వాడు వెళ్ళాడు నేను వెళ్ళవలసి వచ్చింది అని అంటాడు, వాడు చేశాడు కాబట్టి నేను చేయవలసి వచ్చింది అని అంటాడు. మీరు ఎందుకంటే మానుకున్నారంటే వాళ్ళు రావట్లేదు అన్నారండి సంఘానికి, అందుకే నేను కూడా ఆగిపోయానండి అంటారు. ఏమంటే మీరు ఎందుకు రాలేదు సభకంటే వాళ్ళు రేపు వెళ్దామన్నారండి, అందుకే నేను కూడా ఈరోజు ఆగిపోయానండి అంటారు. మరి నోవాకు చుట్టూ ఉన్న మనుషులు చూస్తుంటే ఎలా ఉన్నారు తెలుసా? అందరూ చెడిపోయారు. మరి ఇక అందరూ చెడిపోయినప్పుడు నోవా కూడా అనుకోవచ్చు కదా, అందరూ బతుకుతున్నప్పుడు ఇదే లోకం అనుకు నేను కూడా బతికేయచ్చు కదా, అందరూ చెడిపోయినప్పుడు నేను చెడిపోవచ్చు కదా, అందరూ తాగుతున్నప్పుడు నేను తాగొచ్చు కదా. ఒకరు కాదండి అందరూ, నీకు ఒక్కటి చాలు. అక్కడ తాగాడు నువ్వు తాగేస్తున్నాను అంటున్నావు, ఒకడు సినిమాకి వెళ్ళాడు నువ్వు వెళ్తున్నాను అంటున్నావు నువ్వైతే. కానీ నోవాకు ఎంత స్టాండర్డ్గా ఉన్నాడు చూడండి ఆయన. అంత ఈ తరము మనుషులు అందరూ చెడిపోయారు, నోవా చెడిపోలేడు. అది నోవాహు యొక్క కెప. అంటే ఎందుకు మన బ్రతుకులో మారటం లేదని ఒక ఒక మాట అన్నాను చూసారా ప్రారంభంలో. ఎందుకు అనంటే ఈ తరము వారిలో అన్నప్పుడు ఎలా ఉంది తరమంతా కూడా, ఎలాంటి మనుషులతో నిండిపోయింది ఆ సమాజం అంతా కూడా. అలాంటి తరములో అలాంటి మనుషుల మధ్య కూడా తన భక్తిని ఏమాత్రం కూడా కోల్పోకుండా భక్తిలో ఇంకా అంతకంతకు అంతకంతకు వర్ధిల్లిన మహానుభావుడు మహనీయుడే నోవాహు.